కె వెంకటేశ్వర గారు.
మీరు కొంచెం వెళ్తున్నారు మీరు. మీరు అసలు దాంట్లో మాకు ఫోటోలో
కె వెంకటేశ్వర గారు.
జిల్లా అధ్యక్షులు ఉండాలి.
ఏం పర్లేదు మనకి, మా సార్ వాళ్ళు ఉంటే చాలు.
నేను
ఈ ఫోటోలు మీరు లామినేషన్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ పలానా టైంలో మా సీఐ గారు ఇచ్చారు.
ఏదో ఒక పేరు, వేరే వాళ్ళ పేరు. రాజు గారు.
ఇంకా ప్రస్తుతానికి రాయాల్సింది
ఆయన కాళ్ళు ఎక్కుతాడు, పట్టుకొని ఎక్కుతున్నాం. ఫోటో రాకపోతే ఆడే ఎక్కుతాడు.
సార్ ఇటు.
Thank you sir.
Thank you అండి. ముందుగా ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ముందుగా సభపైన ఆసీనులైనటువంటి పాత్రికేయులకు, పత్రికా విలేకరులకు మరియు ఇక్కడ నా ముందు కూర్చున్నటువంటి కాన్స్టిట్యున్సీ వర్కింగ్ జర్నలిస్టులందరూ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ముందుగా సబ్జెక్ట్ వచ్చే ముందు ఒక రెండు మాటలు ఒక వ్యక్తి గురించి మాట్లాడాలి. ఎవరో కాదు, మీ జిల్లా అధ్యక్షుడు మీరావలి. నాకు చాలా తక్కువ కాలంలో పరిచయమైన వ్యక్తి. మొహమాటం లేకుండా చెప్తున్నా, ఆయన నుంచి కూడా నేను కొన్ని నేర్చుకున్నా. అందరూ ఆశ్చర్యం కలగవచ్చు మీకు. బియాండ్ రిలీజియస్ అంటే ఆయన కులం గురించి కానీ, క్యాస్ట్ గురించి కానీ, మతం గురించి కానీ ఇవన్నీ పక్కన పెట్టి యాజ్ ఏ ఒక హ్యూమన్ బీయింగ్గా, యాజ్ ఏ హ్యుమానిటేరియన్గా నాకు నచ్చిన వ్యక్తి. ఆయన గురించి కూడా కొన్ని నేర్చుకున్నా, మొహమాటం లేకుండా చెప్తాను ఈ అతి తక్కువ కాలంలో. ఎందుకంటే నేను అంతకుముందు గతంలో పనిచేసిన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక మిత్రుడు ఏదో ఒక ఫంక్షన్కి ఆహ్వానిస్తే వాళ్ళ పాపం అక్కడికి వెళ్తే అక్కడ ప్రత్యక్షం అయి ఉన్నాడు. అట్లాగే గుంటూరులో ఇంకొక సందర్భం అక్కడ పోతే అక్కడ ఉన్నారు. ఇంకొక ఫ్రెండ్ శ్రీధర్ రెడ్డి అక్కడ పోతే చైనా, is from China అనమాట. ఒక 16 ఇయర్స్ అక్కడ పని చేస్తే అతనికి ప్రతి ఒక్కరు నా ఫ్యామిలీ ఫ్రెండ్, మా ఫ్యామిలీ ఫ్రెండ్ అనేవారు. అంటే ప్రతి ఒక్కరు ఒక స్థానాన్ని సంపాదించుకోవడం అంత ఈజీ కాదు. అన్ని వర్గాల్లోనూ డిఫరెంట్ పర్సన్స్ దగ్గర. అందు గురించి నేను చెప్తున్నా, అతని గురించి చాలా నేర్చుకున్నా. కొన్ని కొన్ని మన దగ్గర లేనివి ఎక్కడ దొరుకుతాయని అని చెప్పేసి అక్కడి నుంచి మనం అన్వయించుకోవాలి. అలాంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి మీ జిల్లా అధ్యక్షుడు. అంటే కొంతమంది, మీరు ఏమన్నా ఫీల్ అవ్వండి, నాకు అతి తక్కువ కాలంలో పరిచయం మీరా.
నాకు కలిసిన సందర్భాలు కూడా అక్కడ కాకుండా 4-5 సందర్భాలు మళ్ళీ అట్లా అని చెప్పేసి డైలీ ఒక ఏమైనా కాంటాక్ట్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళలో ఓకే హానెస్ట్ పర్సన్గా, ఒక హ్యుమానిటేరియన్గా I like so much అనమాట. మీ జిల్లా అట్లాంటి వ్యక్తి మీ జిల్లా అధ్యక్షుడు ఉన్నందుకు కూడా నాకు ఒక సూటబుల్ పర్సన్ని ఎన్నుకున్నందుకు కూడా నేను ఆనందపడుతున్నాను. ఇంకొక వ్యక్తి గురించి కూడా చెప్పాలా, మీకు అంతకుముందు జిల్లా అధ్యక్షుడు చేసినటువంటి భక్తవత్సలం. భక్తవత్సలం అంటే అన్నిట్లో ఉంటాడు. అది ఈ మైక్ కూడా వాళ్ళు ఆయన రాష్ట్రానికి పంపించుంటారని నాకు అనుమానం. ఒక భక్తవత్సలం కూడా ఎట్లా మాట అన్నా బోళా మనిషి, లోపల ఏం పెట్టుకో, లేదంటే ఇంకా లావు అయిపోయేవాడు. అసలు ఏదన్నా కానీ అని అక్కడే ఖాళీ చేస్తాడు. అలాంటి వ్యక్తి భక్తవత్సలం. ఏ చిన్న ఇది ఉన్నా కానీ చాలామంది పోయేటప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగితే అంత సెల్ఫీలు సెల్ ఫోన్ చూసుకోవడానికి సరిపోతారు. అలాంటి వ్యక్తి కాదు భక్తులు. పోయి అక్కడ పోయి ముందు వాడిని తీసుకొచ్చి ఆటో తీసుకొచ్చి మోసుకొని పోయి అక్కడ వేసిపోయి ఆ టైపు వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మన భక్తవత్సలం. ఇలాంటి కొన్ని కొన్ని నాయకత్వ లక్షణం ఉన్న వాళ్ళు మీరు ఎన్నుకోవడం వల్ల మీ యూనియన్ కూడా, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా ఒక మంచి పరిణామం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పుడే చూశాను హెల్త్ కార్డులు అని చెప్పేసి. ఈ హెల్త్ కార్డ్ అనేది ఒక భరోసా. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నటువంటి సమాజంలో ఈ పొలిటికల్ ఇన్ఫరెన్స్ అనేది, మన ఇంటర్ఫరెన్స్ అనేది ఏ రంగంలో ఎంతెంత ఉన్నది మీ అందరికి బాగా తెలుసు. మనకే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. మనకు తెలిసినంత కూడా పోలీస్ వ్యవస్థ కానీ, జర్నలిస్ట్ వ్యవస్థ కానీ కరివేపాకు టైప్ అనమాట. ఎవరైనా కాదు అని చెప్పేసి నాతో మాట్లాడగలిగిన ఉంటే లేవచ్చు. వ్యవస్థలో కరివేపాకు అనమాట. తాలింపులో కరివేపాకు లేకపోతే తాలింపే ఉండదు, కర్రీకి ఇదే ఉండదు, ఆ టేస్టే ఉండదు. కానీ తినేటప్పుడు తీసి పక్కనేస్తారు చూసారా, ఆ టైప్ అనమాట. కానీ వస్తుంది, ప్రక్షాళన అనేది వస్తుంది. ఒక స్వయం ప్రతిపత్తి అనేది జర్నలిజానికి కానీ పోలీసుకి కానీ వస్తుంది. కాకపోతే it will take some time, but it will definitely will come, అందుట్లో డౌట్ లేదు. ఈ ఇంటర్ఫరెన్స్ అనేది ఇంకా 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 పెరిగిపోయి పెరిగిపోయి ప్రక్షాళన అయినప్పుడు స్వయం ప్రతిపత్తి అనేది ప్రతి డిపార్ట్మెంట్కి అనేది ఆవశ్యకత బట్టి ఖచ్చితంగా రావడం జరుగుతుంది, వస్తుంది. ఇక ఈ కార్యక్రమానికి సంబంధించి నా కొలీగ్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ చాలామంది విలేకరులు ఉన్నారు. జర్నలిజం చేసి డిగ్రీలు చేసిన వాళ్ళు, నేను చదువుకున్న కాలం నుంచి కూడా ప్రొఫెషనల్ జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. కొంతమంది వాళ్ళ వ్యక్తిత్వానికి, వాళ్ళ యొక్క ఏమంటారు దాన్ని, ఆత్మాభిమానాన్ని కోల్పోలేక చాలామంది కూడా మానేసిన వాళ్ళు ఉన్నారు. అతని యొక్క క్యాపబిలిటీకి, కెపాసిటీకి, అతని యొక్క ఉన్నటువంటి దీనికి సరిపోక మానేసిన వాళ్ళు, అంటే ప్రాధాన్యత అనేది లేకపోవడం వల్ల మానేసిన వాళ్ళు కూడా చాలామంది. స్టిల్ ఇప్పుడు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, స్టేట్ హెడ్ క్వార్టర్లో కానీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కానీ. కానీ ఎవ్వరు కూడా సంతృప్తికరమైనటువంటి స్టేట్మెంట్ ఏ రోజు కూడా నా దగ్గర ప్రస్తావించాల. అది ఎవరి వల్ల అనేది ఒక కారణాలైతే కాదు. అయినా కొంతమంది వాళ్ళు కూడా లేకపోతే ఈ పార్టీ ఇది విలువ కూడా ఈ జర్నలిస్ట్ ఈ మన.